రక్షకుడు, ఖలేజా, కిక్ టూ ఈ మూడు సినిమాలు ఘోరాతి ఘోరంగా బాల్చీ తన్నేయడానికి కారణం ఒకటే, సినిమా కథలో కథానాయకుడు చాలా ఆలస్యంగా కలగజేసుకుంటాడు. రక్షకుడు సినిమా సంగతి చూస్తే సినిమా కథకు హీరోకు ఎటువంటి సంబంధము ఉండదు. హీరోయిన్ నాన్న, హీరోయిన్ బాబాయ్ మధ్యలో జరిగే గొడవే ఈ సినిమా కథ. సినిమా క్లైమాక్స్ వరకు హీరో హీరోయిన్తో ప్రేమాయణం నడుపుతూ పాటలు పాడుతూ ఊరంతా తిరుగుతూ ఉంటాడు. చూసే ప్రేక్షకులకు విసుగు పుడుతుంది. ఇక ఖలేజా సినిమాలో హీరో ఫస్ట్ హాఫ్ మొత్తం కథతో సంబంధం లేకుండా రాజస్థాన్ ఎడారిలో హీరోయిన్ మీద సెటైర్లు వేస్తూ బాడీ షేమింగ్ చేస్తూ తిరుగుతుంటాడు. కథ ఏమిటి అనేది సెకండ్ హాఫ్లోనే తెలుస్తుంది. హీరో కూడా సెకండ్ హాఫ్లోనే కథలో ఇన్వాల్వ్ అవుతాడు. చిరాకు విసుగుతో పాటు తలనొప్పి కూడా వస్తుంది. ఇక కిక్ టూ అయితే ఇంకా దరిద్రం. చివరి వరకు నా కంఫర్ట్ నా లవ్ అని తిరుగుతుంటాడు. ఊరి ప్రజలు హీరో సహాయం కోసం ఎదురు చూస్తున్నారని తెలిసినా కూడా పట్టించుకోడు. అందుకే ఈ మూడు సినిమాలు డిజాస్టర్ ఫ్లాప్స్ అయి కూర్చున్నాయి. రాజమౌళి సినిమాలను గమనిస్తే మొదటి సన్నివేశంలోనే కథ ఏమిటో చెప్పేస్తాడు. మొదటి పది నిమిషాల్లోనే హీరో కథలో ఇన్వాల్వ్ అయిపోతాడు. అదే రాజమౌళి యొక్క విజయ రహస్యం.